రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎవుసం TV YouTube channel. రైతన్నలంతా కూడా తమ తమ వ్యవసాయ పనుల్లోనైతే నిమగ్నమయ్యారు. చాలా మంది రైతులు అపరాల పంటలను కూడా సాగు చేస్తున్నారు. మనము ఇంతవరకు వీడియోలోనైతే కంది పంటకు సంబంధించినటువంటి అన్ని యాజమాన్య పద్ధతులను కూడా తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడైతే ఈ వీడియోలో పెసర మినుముకు సంబంధించి ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఎప్పుడెప్పుడు నీటి తడులు ఇవ్వాలి, ఎలాంటి పురుగు మందులను కొట్టాలనే విషయాలను కూడా మనం చర్చించడానికి మనతో పాటు అపరాల విభాగం సేద్య విభాగ శాస్త్రవేత్త డాక్టర్ ఎం మధు గారు ఉన్నారు. మధు గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
మనకు ముఖ్యంగానైతే పెసర మినుము సంబంధించి ఖరీఫ్ లో ఇలాంటి రకాలు అయితే మనకు అనుకూలంగా ఉన్నాయి అన్న విషయాలను కూడా చర్చిద్దాం. ముందుగా ఎలాంటి నేలలు అనుకూలం అంటే మీరు ఏం చెప్తారు?
తెలంగాణ రాష్ట్రంలో అపరాల పంటలు కనుక చూసుకున్నట్లయితే కంది ప్రధానమైన పంట. అలాగే పెసర మినుము కూడా చాలా ముఖ్యమైన పంటలు. ఎందుకంటే ముఖ్యంగా ఇవి అన్ని కాలాలలో వేసుకోదగ్గ పంటలు. ఐదరు మనకు వర్షాకాలంలో కావచ్చు, యాసంగిలో కావచ్చు, వేసవిలో కావచ్చు, వివిధ రకాల అంతర పంటలుగా, వివిధ రకాల పంటల్లో అంతర పంటలుగా వేసుకోవడానికి అనువైన పంటలు. అలాగే వివిధ రకాల పంటల సరళిలో కూడా ఇమిడిపోయే పంటలుగా చెప్పుకోవచ్చు. అందుకే కాబట్టి ఇవి లెగ్యుమినేసి జాతికి చెందినవి కాబట్టి నత్రజని స్వీకరిస్తుంది, నేల భూ భౌతిక పరిస్థితులను కూడా మారుస్తుంది. కాబట్టి ఈ అపరాల పంటలను ఖచ్చితంగా షార్ట్ డ్యూరేషన్ అపరాల పంటలైన పెసర మినుమ చాలా ఇంపార్టెంట్ మనకు. వీటి గనక నేలలు గనక చూసుకున్నట్లయితే ఈ పంటలకు అనువైన ఈ దాదాపు అన్ని రకాల నేలలు అనుకూలమే. ఎర్రచలక నేలలు కావచ్చు, తర్వాత నల్లరేగడి నేలలు కావచ్చు, అన్ని రకాల అనుకూలమే. ముఖ్యంగా చౌడు నేలలు ఒకటి పనికిరావు, మురుగునీరు నిలిచే నేలలు పనికిరావు. మినుము గనక చూసుకున్నట్లయితే నల్లరేగడి నేలలు అత్యంత అనుకూలం. పెసరకు దాదాపు నల్లరేగడైనా ఎర్ర నేలలైనా ఓకే. మినుము పంటకు ముఖ్యంగా ఎర్ర నేలల కన్నా నల్లరేగడి బరువైన నేలలు అత్యంత అనుకూల నేలలుగా చెప్పుకోవచ్చు.
ఓకే సార్, వీటికి విత్తే దూరం, విత్తన పద్ధతి గురించి చెప్పాలంటే ఎలా ఉంటుంది సార్?
ఈ పెసర మినుము విత్తే దూరము, తర్వాత విత్తన పద్ధతి ఇవన్నీ చూసుకున్నట్లయితే మనకు విత్తన మోతాదు కనుక కూడా ఒకవేళ చూసినట్లయితే దాదాపు విత్తన మోతాదు ఈ మినుము పంటకు తర్వాత పెసర పంటకు 6 కిలోల విత్తనం సరిపోతుంది.
ఎస్,
మనం విత్తే పద్ధతి, విత్తే దూరం కనుక చూసుకున్నట్లయితే మనకు మామూలుగా నాగలతోని గురుతోని నాగలతోని వెనకాల వేసుకుంటుంటాం. ఈ మధ్య కాలంలో మనకు ఈ మిషన్లు కూడా రావడం జరిగింది. అంటే మనకు ఫర్టికమ్ సీడ్ డ్రిల్, అంటే ఫర్టిలైజరు పడతా ఉంటది, మనకు సీడ్ కూడా పడతా ఉంటది.
అవును, పడతా ఉంటుంది, సీడ్ పడతా ఉంటుంది.
ఫెర్టిలైజర్ కమ్ సీడ్ డ్రిల్ తో కూడా వేసుకోవడం జరుగుతుంది. వీటిలో కూడా బోధ కాలువలు చిన్నగా ట్రాక్టర్ తో మామూలుగా నడుపుకుంటూ పోయినప్పుడు లైట్ గా వస్తా ఉంటాయి. వాటి మీద కూడా బోదెల మీద వేసుకుంటే మనకు అధిక వర్షాలు పడ్డప్పుడు కొంత అయినా అనుకూలంగా చెప్పుకోవచ్చు.
ఉపయోగం. విత్తే దూరం కనుక చూసుకున్నట్లయితే సాలుకు సాలుకు మధ్య 1 ఫీటు అంటే 30 సెంటీమీటర్లు ఉండేలాగా చూసుకోవాలి. మొక్కకు మొక్కకు 10 సెంటీమీటర్ల ఉండే విధంగా చూసుకోవాలి. ఈ రకంగా మనం చేసుకున్నప్పుడు ఒక హెక్టారు చూసుకున్నట్లయితే దాదాపు 3.33 లక్షల మొక్కలు రావడం జరుగుతుంది.
Okay.
ఒక ఎకరాన్ని చూసుకుంటే 1,33,333 మొక్కలు వస్తాయి. అంటే ఒక చదర మీటర్కు 33 మొక్కలు వస్తాయి. ఈ రకంగా 10 బై 10 30 సెంటీమీటర్లు బై 10 సెంటీమీటర్లు చూసుకున్నాం. ఈ రకంగా ఒక చదర మీటర్కు 33 మొక్కలు ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోవాలి. ఒకవేళ తగ్గిందంటే మనం మళ్ళీ విత్తనం పెట్టుకోవడమా లేదా గ్యాప్ ఫిల్లింగ్ చేసుకోవడమా చేసుకోవాలి.
Yes.
మనకు సరైన సాంద్రత ఉన్నప్పుడే మనం ఆశించిన దిగుబడులు పొందుతాం. కాబట్టి ఖచ్చితంగా మనం విత్తనాన్ని విధిగా ఒక్కొక్క గింజ వేసుకుంటూ పోవాలి, అదొకటి. తర్వాత విత్తన మోతాదు కరెక్ట్ గా వాడాలి. ధృవీకరించిన సంస్థల నుంచే మనం విత్తనం సేకరించుకోవాలి.
Yes.
ఈ రకంగా చేసుకోవాలి ఖచ్చితంగా రైతులు.
ఓకే, ముఖ్యంగా అంటే పెసరలో ఇటు మినుములో మంచి మంచి అంటే రకాల గురించి ఒకసారి లిస్ట్ అవుట్ చేయండి సార్ అవి.
ఓకే, మనం ఒక రకాలు కనుక చూసుకున్నట్లయితే మనకు పెసరలో కనుక చూసుకున్నట్లయితే ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం వరంగల్ నుంచి విడుదలైనటువంటి WGG 42 ఇది వచ్చేసి మనకు యాదాద్రి అనే పేరుతోని రిలీజ్ కావడం జరిగింది. ఇది వచ్చేసి కేవలం 58 నుంచి 60 రోజులు అతి తక్కువ పంట కాలంలో మనకు పంటకు వస్తుంది. ఇది కాయలు పొడవుగా ఉంటాయి, పల్లాకు తెగులను పూర్తిగా సమర్థవంతంగా తట్టుకుంటుంది. తర్వాత నల్లరేగడి నేలలకు కూడా అనుకూలము. తర్వాత పత్తిలో, ముఖ్యంగా పత్తిలో అంతర పంటకు అనుకూలం. అలాగే ఏకశిల WGG 37 అనే రకం ఉంది. తర్వాత మధిర పరిశోధన స్థానం నుంచి రిలీజ్ కాబడినటువంటి ఈ మనకు MGG 347, MGG 345, ఈ మధ్య కాలంలో 385 మధిర పెసర, ఈ రకాలన్నీ మనకు మంచి అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటుగా మినుములు రకాలు కనుక చూసుకున్నట్లయితే మినుములో PU 31, ఇది మనకు దేశమంతటా ప్రాచుర్యం పొందిన రకం. దీనిలో కనుక క్యారెక్టర్ చూసుకున్నట్లయితే ఇది కాయల మీద నువ్వు కలిగి ఉండి పల్లాకు తెగులను సమర్థవంతంగా తట్టుకునే రకంగా చెప్పవచ్చు. 70 రోజుల్లో పంటకాలం, ఇది 70 నుంచి 75 రోజుల పంటకాలం కలిగి ఉంటుంది. అలాగే మనకు మధిర పరిశోధన స్థానం నుంచి MBG 207 అనే రకం ఉంది. తర్వాత వచ్చేసి LBG లాంఫామ్ నుంచి విడుదలైనటువంటి LBG 752, తర్వాత 787, ఈ రకాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటుగా TBG 104 Tirupati పరిశోధన స్థానం నుంచి TBG 104, తర్వాత GBG 1, GBG 45, ఇవన్నీ మనకు మినుములో మంచి రకాలుగా చెప్పుకోవచ్చు. దాదాపు పంటకాలం 70 నుంచి 75 రోజుల పంటకాలం కలిగి ఉండి దిగుబడి సరాసరిగా 6 నుంచి 8 క్వింటాలు, అంటే ఒక్కొక్క వెరైటీకి 6 నుంచి 7, ఒక్కొక్క దానికి 7 నుంచి 8. ఇప్పుడు TBG 104 ఉన్నది, అది 8 నుంచి 9 క్వింటాల దిగుబడిని ఇస్తుంది. ఆ రకంగా మనకు రకరకాల దిగుబడులను సామర్థ్యం కలిగి ఉన్న పంటలు ఇవి.
ఓకే, ఈ పెసర మినుముకు సంబంధించి విత్తే సమయము సర్టన్గా ఏ కాలంలో వేస్తే బాగుంటుంది?
సరైన టైం కనుక చూసుకున్నట్లయితే విత్తనం విత్తుకోవడానికి పెసర మినుములో మనకి ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది June లో.
Yes sir.
జూన్ 15 నుంచి ఎప్పుడైనా విత్తుకోవచ్చు. జూన్ 15 నుంచి జూలై 15 వరకు మనకి ఖరీఫ్ సీజన్ లో విత్తుకోవచ్చు. ఒకవేళ యాసంగి సీజన్ కనుక చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ చివరి వరకు కూడా విత్తుకోవచ్చు.
ఓకే. ఎరువుల యాజమాన్యాన్ని విషయానికి వచ్చినట్లయితే ఏం చెప్తారు సార్? ఎలాంటి ఎరువులను వేయాలి, ఎప్పుడు వేయాలి?
ఎరువుల యాజమాన్యం కనుక చూసుకున్నట్లయితే సమగ్ర ఎరువుల యాజమాన్యం అనేది పాటించాలి ఏ పంటకైనా. అందులో భాగంగా మనకు సేంద్రియ ఎరువుల విషయానికి వచ్చినట్లయితే ఒక 2 టన్నుల మాగిన పశువుల పెంటను మనం చివరి దిక్కులు వేసుకొని దున్నుకుంటాం. దాంతో పాటుగా జీవన ఎరువులైనటువంటి ఈ రైజోబియం కల్చర్ తోని కూడా విత్తన శుద్ధి చేసుకుంటున్నాం. అలాగే పాస్పో బ్యాక్టీరియా ఒక 2 కిలోల పాస్పో బ్యాక్టీరియా తీసుకొని మనం 2 క్వింటాల మాగిన పశువుల పెంటలో కలుపుకొని మనం చివరి దిక్కులో వేసుకున్నట్లయితే అవి మంచి ఫలితాన్ని రాబట్టడానికి ఆస్కారం ఉంటుంది. వీటితో పాటుగా మనకు రసాయనిక ఎరువులైనటువంటి 8 కిలోల యూరియా, తర్వాత ఒక 18 కిలోల 8 కిలోల నత్రజని, 18 కిలోల భాస్వరాన్ని ఇచ్చే ఎరువులు వేసుకోవాలి. అనగా 18 కిలోల 20 కిలోల ఒక యూరియా వేసుకోవచ్చు. తర్వాత ఒక 120-150 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసుకుంటే సరిపోతుంది. ఈ వీటితో పాటుగా ఇవన్నీ లేదనుకుంటే ఒక 50 కిలోల డిఏపి కూడా వేసుకోవచ్చు. ఒక 2 సంవత్సరాలకు ఒకసారి మాత్రము పొటాషికి సంబంధించిన ఎరువులను కూడా వాడాలి ఖచ్చితంగా విధిగా. ఒక సంవత్సరం వేసుకుంటే ఒక సంవత్సరం వేసుకోకుండా ఏం కాదు. బట్ ఎప్పుడైనా మనం సాయిల్ టెస్ట్ బేస్డ్ గా మనం పొటాషియం ఎంత ఉంది, పొటాషియం లెవెల్స్ ఎంత ఉంది అనేది చూసుకొని వేసుకుంటే మంచిది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి 15 నుంచి 20 కిలోలు ఒక ఎకరానికి మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేసుకుంటే చాలా మంచిది.
ఓకే. అంటే కందిలో లాగానే దీనికి విత్తన శుద్ధి ఈ పెసర మినుములు కూడా చేసుకునే అవకాశం ఉంటుంది సార్?
ఖచ్చితంగా ఉంటదండి. పెసరలో మినుములో కనుక చూసుకున్నట్లయితే ఈ మనకి ఏదైతే ఫంజిసైడ్ ముందు చెప్తున్నామో శిలీంద్రనాశినటువంటి టైరం కానీ క్యాప్టన్ కానీ వీటితోని 3 గ్రామ్స్ తీసుకొని చేసుకుంటాం. దాని తర్వాత మనకు కీటకనాశినటువంటి మనకు ఇమిడాక్లోప్రిడ్ 5 ml దీంతో కూడా చేసుకుంటాం.
ఓకే,
ఇమిడాక్లోప్రిడ్ 5 ml తో చేసుకుంటే మనకు ఎలాంటి కీటకాలు ఫస్ట్ 15 నుంచి 20 రోజులు రాకుండా కాపాడుతుంది. దాని తర్వాత మనకు ఏదైతే రైజోబియం చెప్తున్నామో రైజోబియంతో తీసుకొని మనం విత్తనాలు విత్తుకోవచ్చు.
ఎత్తుకోవచ్చు. అంటే పెసర్లో గడ్డి సమస్య అయితే విపరీతంగా ఉంటుంది.
అవును
మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి సార్? ఎలాంటి మందులను కొట్టాలి? అంతర్కృషితోటి ఏమైనా నివారించవచ్చా?
అవును. ఇప్పుడు ఏ పంటలైనా కలుపు అనేది చాలా కీలకం. కలుపు గనక సరైన సమయంలో తీసుకోకపోతే పంట దాదాపు 50% 60% కూడా మనం లాస్ కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కలుపు యాజమాన్యం చాలా కీలకం. ఈ పెసరలో మినుములో దాదాపు ఒకే విధంగా ఉంటుంది కలుపు యాజమాన్యం. ఇందులో కనుక చూసుకున్నట్లయితే విత్తనం విత్తిన వెంటనే అప్పటి నుంచి 48 గంటల లోపు పెండిమిథాలిన్ అనే మందును 1.3 నుంచి 1.6 లీటర్లు, అంటే తేలికపాటి నేలలలో 1.3 లీటర్లు, బరువైన నేలల్లో 1.6 లీటర్లు మందును ఉపయోగించుకోవాలి. అది 30% ఈసీ. లేదు అనుకుంటే 700 ml pendimethalin CS అనే మందు, క్యాప్సులేటెడ్ సస్పెన్స్ స్టాంప్ ఎక్స్ట్రా అని దొరుకుతుంది కదా, అది 700 ml వినియోగించుకుంటే సరిపోతుంది. ఇది విధిగా 200 లీటర్ల నీటిలో కలుపుకొని భూమి తడిగా ఉన్నప్పుడు మాత్రం పిచికారి చేసుకోవాలి. ఇది ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్, అంటే మనం విత్తనం వేసినాక 48 గంటల్లో తర్వాత ఒక 15 నుంచి 20 రోజులు, అంటే కలుపు కనుక చూసుకున్నట్లయితే ఒక 3 నుంచి 4 ఆకుల దశలో ఉన్నప్పుడు ఈ పోస్ట్ ఎమర్జెన్సీ కలుపు మందులను వాడాలి. ఇప్పటికీ మనకు పంట పెరుగుతుంది, కలుపు కూడా పెరుగుతుంది. అలాంటి సమయంలో మనకు ఈ ఇమజిటాపైర్ అనే మందును ఒక 300 నుంచి 350 మిల్లీలీటర్లు ఒక ఎకరానికి సరిపోతుంది. 200 లీటర్లను కలుపుకొని పిచికారీ చేసుకో. లేదు ఓన్లీ మనకు వెడల్పాకు లేదు, ఓన్లీ గడ్డి జాతి కలుపు మాత్రమే ఎక్కువ ఉంది అన్న సందర్భంలో ప్రొపాక్విజాపాప్ 250 మిల్లీలీటర్లు తీసుకొని 200 లీటర్లు కలుపుకొని పిచికారీ చేసుకుంటాం ఒక ఎకరానికి. అంటే దాదాపు ఏజిల్ అనే నామకరణంతో దొరుకుతుంది. ఇదే కాకుండా క్విజిలోపాపు ఇథైల్ టర్గా సూపర్ అని దొరుకుతుంది. ఇదైతే మనకు 400 మిల్లీలీటర్లు ఒక ఎకరానికి అవసరం ఉంటుంది. వీటితో పాటుగా ఒడిస్సీ 40 గ్రాములు కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. ఇమజితాపై ప్లస్ ఇమజా మార్క్స్ అనే దాంతో దొరుకుతుంది ఈ కాంబినేషన్ లో, ఈ కెమికల్ నేము. ఇది కూడా ఒడిస్సీ 40 గ్రాములు ఒక ఎకరానికి పిచికారీ చేసుకుంటే దాదాపు అన్ని రకాల గడ్డి కంట్రోల్ అవుతుంది. దీని తర్వాత 30 రోజులు 35 రోజులప్పుడు కానీ 45 రోజులప్పుడు కానీ అంతర్కృషి గొర్రు కానీ గొంతుకతో కానీ అంతర్కృషి చేసుకున్నట్లయితే సమగ్రంగా అన్ని రకాలుగా మనం కలుపు యాజమాన్యం చేపట్టిన, సమగ్ర కలుపు యాజమాన్యం చేపట్టిన వాళ్ళమయ్యి మంచి ఏపుగా పెరగడానికి ఆస్కారం ఉంటుంది మొక్కలు.
ఓకే. మొక్కకు ఈ ఖరీఫ్ కు సంబంధించి మనకు పెసర మినుములో నీటి దశలు, నీటి తరలో, నీటి యాజమాన్యం సంబంధించి ఎప్పుడెప్పుడు ఇవ్వాలి, ఎలాంటి దశలు ఇస్తే బాగుంటుంది?
స్వతహాగా దాదాపు ఈ పెసర మినుము అనేది వర్షాకాలంలో చూసుకున్నట్లయితే వర్షానికే దాదాపు అది పంట పూర్తి కావడం జరుగుతుంది. ఒకవేళ ఎలాంటి పరిస్థితుల్లో అయినా బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు, అంటే ఒక 20 రోజులు కంటిన్యూగా వర్షం లేకుండా ఉండడం, దాన్ని బెట్ట పరిస్థితులు అంటాం కాబట్టి అలాంటి బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు తేలికపాటి ఒకవేళ నీటి తడులు ఇచ్చే వసతి ఉంటే 1-2 తడులు ఇవ్వాలి. అంటే మొగ్గ దశలో ఒక తడి, తర్వాత కాయ అభివృద్ధి చెందే దశలో ఒక తడి ఇవ్వాలి. నీటి వసతి ఇచ్చే లేని రైతులు ఏం చేసుకోవాలనుకుంటే మనం పైపాటిగా కొన్ని మందులు పిచికారి చేసుకోవాలి, స్ప్రేస్. అది ఉదాహరణకు తీసుకుంటే యూరియా 2% స్ప్రే చేసుకోవాలి. అంటే ఒక లీటర్కు 20 గ్రాముల యూరియా కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే ఈ బెట్ట పరిస్థితుల నుంచి కొంచెం ఉపశమనం పొందడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే. ఓకే.
మనం రబీ విషయానికి వచ్చినట్లయితే దాదాపు రబీలో 350 నుంచి 400 మిల్లీలీటర్ల నీరు అనేది ఈ పెసర మినుముకు పంట పెరుగుదలలో అవసరం ఉంటుంది. కాబట్టి దాదాపు రబీ కాలంలో ఖచ్చితంగా నీటి తడులు ఉన్న పరిస్థితులు వాళ్ళే ఇది వేసుకుంటారు కాబట్టి బరువైన నేలల్లో ఉన్న వాళ్ళు అట్లీస్ట్ ఒక 3 నుంచి 4 తడులు ఇచ్చే వాళ్ళు ఉండాలి. తేలికపాటి నీటి తడులు, తేలికపాటి భూములలో కనీసం 5 నుంచి 6 తడులు ఇచ్చే పరిస్థితులు ఉన్నప్పుడు మాత్రమే ఇవి మంచిగా రావడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే. ప్రధానంగా సమస్య కీటకాల సమస్య ఉంటుంది, తెగుళ్ళ సమస్య కూడా ప్రతి పంటల్లో కనబడుతుంది.
అవును.
ఈ పెసర మినుములో ఎలాంటి కీటకాలు వస్తాయి, ఎలాంటి తెగుళ్ళు వస్తాయి, మనము ఎలా నివారించుకోవచ్చు?
ఓకే, ఈ మనకు కీటకాలు తెగుళ్ళు కనుక చూసుకున్నట్లయితే పెసరల మినుములో పల్లాకు తెగులు అనేది చాలా ఎక్కువ ఏరియాలలో ఎక్కువ బాధింపబడే విషయం.
బాగుంటుంది.
రైతులు కూడా చాలా భయపడి ఒకానొక పరిస్థితులలో ఈ WGG 42 రాకముందు పంట చాలా వరకు ఈ తెగులు వల్ల నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు చాలా ఏరియాలలో. ఈ పల్లాకు తెగులను ఇప్పుడు నేను ఏదైతే చెప్పున్నామో పల్లాకు తెగులను సమర్థవంతంగా తట్టుకునే రకాలు ఏది 37 కానీ, ఏకశిల కానీ, యాదాద్రి కానీ, తర్వాత మధిర నుంచి విడుదలైనటువంటి కానీ, ఇవన్నీ పల్లాకు తెగులు సమర్థవంతంగా తట్టుకుంటాయి కాబట్టి ఈ వీటిని ఎన్నుకొని మనం విత్తుకోవాలి. తర్వాత ఈ పల్లాకు తెగులు ముఖ్యంగా మనకు వైట్ ఫ్లై తెల్లదోమ నుంచి మనకు వ్యాప్తి చెందుతుంది కాబట్టి తెల్లదోమను ముఖ్యంగా అరికట్టాలి. తెల్లదోమ ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే పోలో అనే మందును డైఫెన్థ్యూరాన్, మనకి ఈ తెల్లదోమను నివారించుకోవడానికి డైఫెన్థ్యూరాన్ అంటే మన పోలో అని దొరుకుతుంది. 1.5 గ్రాములు మనం పిచికారీ చేసుకుంటే తెల్లదోమను నివారించుకోవచ్చు. దీంతో పాటుగా ఒకవేళ లేకుంటే మనకు ఎసిఫేట్ కానీ ఇలాంటి మందులను కూడా వినియోగించుకోవచ్చు. మోనోక్రోటోఫాస్ లేదా ఎసిఫేట్ లేదా పోలో డైఫెన్థ్యూరాన్ లాంటి మందులు వినియోగించుకుంటే తెల్లదోమను అరికట్టవచ్చు. దీంతో పాటుగా మనకు పసుపు రంగు, నీలి రంగు, పసుపు రంగు జిగురు అట్టలు కూడా మనకు ఒక ఎకరానికి 10-12 కనుక పెట్టుకున్నట్లయితే వాటిని కూడా మనకు అరికట్టడానికి ఆస్కారం ఉంటుంది.
బాగుంది.
దీంతో పాటుగా మనకు తామర మన ట్రిప్స్ కూడా మనకు దీంట్లో వచ్చే ముఖ్యంగా వచ్చే పెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఈ తామర పురుగుల కంట్రోల్ కానీ మనకు ఎసిఫేట్ అనే మందును, లేకపోతే ఈ ఎస్టామిప్రిడ్ అనే మందును కూడా మనం 0.2 గ్రాములు పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. దీనికి ముఖ్యంగా మనం చెప్పుకోవాలనుకుంటే ఈ నీలిరంగు జిగురు అట్టలను ఒక 12 నుంచి 15 ఎకరానికి ఫిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఈ రకంగా తెల్లదోమ మెయిన్ గా ఈ త్రిప్స్ ను మెయిన్ గా కంట్రోల్ చేసుకుంటే సరిపోతుందండి. పల్లాకు తెగులు ఆటోమేటిక్ గా కంట్రోల్ అవుతుంది ఈ తెల్లదోమను నివారించడం వల్ల. దాంతో కూడా ఒకవేళ పంటలో ఎక్కడైనా పల్లాకు తెగులు కనబడుతుంది అనుకున్నప్పుడు, అక్కడక్కడ కనబడుతున్నప్పుడు ఆ పంటలు ఆ మొక్కలను ఖచ్చితంగా పీకాలి. వేరుతో పాటు పీకేసి కాలబెట్టడము లేదా మట్టి తీసి లోపల పెట్టడము ఏదో ఒకటి చేసుకోవాలి. అది లేకపోతే దాని తెల్లదోమ నుంచి అది వ్యాప్తి చెంది అనేక మొక్కలకు ఆస్కారం ఉంటుంది రావడానికి. కాబట్టి ముందే గ్రహించేసి ఒకవేళ వస్తే వేరే వెరైటీస్ లాంటివి ఏదైనా వేసుకున్నప్పుడు వస్తే ఇమీడియట్ గా తీసేసి గుర్తించి అవి ఆకులన్నీ అక్కడక్కడ గ్రీన్ కలర్ లో ఉన్నా కూడా పసుపు రంగుతోని మారుతా ఉంటాయి. ఈజీగా గుర్తుపెట్టి ఇమీడియట్ గా దాన్ని నాశనం చేయాలి.
ఓకే. నేను అంతకుముందు కందిలో చెప్పినా కానీ వీటికి కూడా పెసర మినుములో పంట కోతప్పుడు నిల్వప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
పెసర మినుము చూసుకున్నట్లయితే దాదాపు రకాన్ని బట్టి ఇది 30 నుంచి 40 రోజులలో పెసర, 40 నుంచి 50 రోజులకు మినుము అనేది పంట పరిపక్వతకు వస్తుంది. ఇది పుష్పించే దశ నుంచి ఈ మనకు కాయలు కనుక చూసుకున్నట్లయితే పసుపు రంగులోకి మారడం జరుగుతుంది ఫస్ట్. తర్వాత ఆకులు కూడా పసుపు రంగులోకి మారి ఒకటొకటి రాలుతా ఉంటాయి. ఈ కాయలు ఎప్పుడైతే పసుపు రంగు నుంచి నలుపు రంగుకు మారుతాయో అప్పుడు మనం ఈ పరిపక్వతకు వచ్చిందని గుర్తించి వాటిని పంటలను మామూలుగా తెంపేసి ఆ పొలంలోనే కుప్పలు కుప్పలుగా పెట్టి ఒక 4-5 రోజులు ఎండనివ్వాలి. అప్పుడు మనం వాటిని కుప్పలను తీసుకొని వచ్చి ఆ థ్రెషింగ్ ఫ్లోర్లో కానీ లేదా టార్పాలిన్స్ కానీ చేసేసి ఎద్దులతో తొక్కియడము లేదా ట్రాక్టర్తో తొక్కియడము, కర్రలతో కొట్టడము ఏదో ఒకటి చేసుకోవచ్చు. ఈ మధ్య మనకు థ్రెషర్స్ కూడా ఉన్నాయి. అదంతా తీసుకొచ్చి థ్రెషింగ్ దాన్ని మనకు మిషన్ లో వేసేసి ఆల్ క్రాప్ థ్రెషర్స్ దాంట్లో అట్లా చేసుకోవచ్చు. లేదా అనుకుంటే మనకు ఈ మధ్య మనకు ఈ యాంత్రీకరణలో భాగంగా కంబైన్డ్ హార్వెస్టర్ తో కూడా మనం పెసర ఇట్లా కోయడం జరుగుతుంది. అప్పుడు కోసినప్పుడు కూడా దాని ద్వారా ఈజీగా మనం తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ కంబైన్డ్ హార్వెస్టర్లు యూజ్ చేసి మనం ఈ దీన్ని చేసుకునేటప్పుడు ఆ ఆకుల యొక్క పసరు కూడా దీనికి రావడం, ఆ షైనింగ్ అనేది కోల్పోవడం జరుగుతుంది. దీనికి గాను మనం ముఖ్యంగా రైతులకు చెప్పేది ఏంటంటే పారాకోట్ అనే మందును 1 లీటర్ నీటికి 4 ml తీసుకొని పంట ఇంకొక 2 days లో కోస్తామనగా, రేపు లేదా 2 days లో కోస్తామనగా పిచికారి చేసుకోవాలి. పిచికారి చేసుకుంటే ఆకులన్నీ ఎండిపోయి పారాకోట్కి ఇమీడియట్ గా ఎండిపోతాయి. ఎండిపోయి ఆకులన్నీ రాలిన తర్వాత ఇమీడియట్ గా మిషన్ ద్వారా హార్వెస్ట్ చేసుకుంటే ఈ మనకి ఏదైతే షైనింగ్ ఉంటుందో ఆ షైనింగ్ తో కూడిన పంటను మనం తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఫైనల్ గా మంచిగా బెనిఫిట్స్, ఈల్డింగ్ బాగా కెపాసిటీ రావాలంటే ఈ పెసర మినుముల్లో ఎలాంటి టెక్నిక్స్ పాటిస్తే బాగుంటుందని ఫైనల్ గా రైతులకు ఎలాంటి సలహాలు చేస్తారు?
మనం ఈ పెసర మినుము గనక చూసుకున్నట్లయితే మంచి దిగుబడులు సాధించాలంటే ధృవీకరించిన సంస్థల నుంచి విత్తనాన్ని సేకరించుకోవాలి. తర్వాత విత్తన శుద్ధి అనేది విధిగా పాటించాలి. తర్వాత మనం విత్తన శుద్ధి పాటించిన తర్వాత వేసుకున్న తర్వాత ఇమీడియట్ గా మనకు ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ ఖచ్చితంగా యూజ్ చేయాలి. కొంతమంది మనకు ఈ వర్షాలు పడో లేకపోతే అది ఇది స్కిప్ చేస్తూ ఉంటారు ప్రీ ఎమర్జెన్సీ. అట్లా కాకుండా ఖచ్చితంగా విధిగా చూసుకొని ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ కలుపు మందులు వాడాలి. తర్వాత పోస్ట్ ఎమర్జెన్సీ, తర్వాత అంతర్కృషి వాడాలి, అంతర్కృషి చేసుకోవాలి. తర్వాత ఈ ఎరువుల యాజమాన్యం ఏదైతే మనం చెప్పుకున్నామో సమగ్ర ఎరువుల యాజమాన్యం వాడాలి. అంటే రసాయనిక ఎరువులు కావచ్చు, జీవన ఎరువులు కావచ్చు, సేంద్రియ ఎరువులు కావచ్చు, అన్ని కలిపి వాడాలి. దీంతో పాటుగా మనకు పెస్ట్ అండ్ డిసీజెస్ కు ముందు నుంచే నీమ్ ఆయిల్ లాంటి స్ప్రేస్ వినియోగించుకోవడము, తర్వాత ఈ నీలిరంగు తర్వాత జిగురు అట్టలు, తర్వాత పసుపు రంగు జిగురు అట్టలు పెట్టుకోవడము, ఈ పెస్ట్ కంట్రోల్ కు ఈ రకంగా చేసుకోవడము. తర్వాత మనకు దీనిలో వచ్చేసి కలుపు యాజమాన్యం, తర్వాత ఎరువుల యాజమాన్యం, సమగ్ర ఎరువుల యాజమాన్యం పాటించడం, ఇవన్నీ మనం కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా రైతులు దాదాపు 6 నుంచి 8 క్వింటాల వరకు కూడా రకాన్ని బట్టి మనం దిగుబడి పొందడానికి ఖచ్చితంగా ఆస్కారం ఉంది. కాబట్టి రైతు సోదరులు మంచి నాణ్యమైన విత్తనాన్ని సేకరించుకొని ఈ యాంత్రీకరణ వినియోగించుకోవాలి, యాంత్రీకరణ పద్ధతుల ద్వారా చేసుకోవాలి. అట్ the same time ఈ యాజమాన్యం, మేలైన యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే మంచి దిగుబడులు సాధించడానికి ఎంతో ఆస్కారం ఉంది.
Okay, thank you, thank you so much sir. మంచి విలువైన సమాచారాన్ని మా రైతు సోదరులందరికీ కూడా అందించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. మీ విలువైన సమయం కూడా మాకు కేటాయించినందుకు special thank you sir.
Thank you, thank you.
చూసారు కదా రైతు సోదరులారా, అంటే ఖరీఫ్ సాగులోనైతే మినుము పెసరకు సంబంధించి అయితే ముఖ్యంగా పల్లాకు తెగులు సమస్య అనేది విపరీతంగా వస్తుంది. కావున తప్పకుండా రైతులందరూ కూడా తమ తమ పంట పొలాలను అయితే నీలిరంగు అదేవిధంగా ఎల్లో కలర్ సంబంధించిన జిగురు అట్టలు పెట్టడం వల్ల కూడా తెల్లదోమను కూడా అరికట్టవచ్చని కూడా చెప్తున్నారు. ఎక్కువగానైతే మురుగు నీరు పోయే సౌకర్యం ఉన్నటువంటి నేలల్లోనైతే ఈ యొక్క పెసర మినుము కూడా సాగు చేసుకుని అధిక లాభాలు పొందవచ్చని కూడా మనకు శాస్త్రవేత్త డాక్టర్ ఎం మధు గారు చెప్తున్నారు. చూస్తూనే ఉండండి Yevusam TV. Thank you so much.